విభాగానికి సమయం పది నిమిషాలు. రథసారథులు ఆరు మంది, చెన్నాకర్రలు మూడు. తోక పట్టరాదు, కామ తిప్పి కొట్టరాదు. ఆషామాషా కమిటీ కాదు. తోక పట్టిన కామ తిప్పి కొట్టిన జతను క్రాస్ చేయడం జరుగుతుంది. కాడి విరిగిన, పట్టెడు దిగిన, గొలుసు దిగిన ఎటువంటి అదనపు సమయం అంటూ కేటాయించబడదు. కుడి ఎడమ బార్డర్ లైన్ బండ టచ్ అయిన మీ జతను కొలతలు అక్కడికే తీసుకుని క్రాస్ చేయడం జరుగుతుంది. అటు చివర ఇటు చివర బండ ముందర మాట లైన్ టచ్ అయిన తర్వాత రాడు తీసి రాడు వేయాలా. ఏ విషయంలో అయినా కమిటీ వారితే తుది నిర్ణయం, సహకరించాలా. ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమల్ల సంజయ్ కుమార్ గారు, గడిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలా. మొదటి జత ఏ జత వచ్చినా కూడా ఇరవై నిమిషాల పోటీకి రావాలా. ఉదయం మూడు జతలు, మిగతా జతలన్నీ కూడా సాయంత్రం మూడు గంటల సమయానికి డ్రాలో నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలా. భోజన విరామం ఉంటుంటది మూడో జత అయినట్టు వెంటనే. Right, okay. రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దత్తన్న గారి మహేష్ బాబు గారు, నసు వారు డ్రాలో పాల్గొనాలా. ఐదవ జతగా పోటీకి రావాలా దత్తన్న గారి మహేష్ బాబు గారు. మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కేఎన్డి బుల్స్ కె నాగేంద్ర గారు, గౌరవ సర్పంచ్, రామకృష్ణాపురం గ్రామం వారు మూడవ జతగా పోటీకి రావాలా. ఈ పూటకు చివరి జతగా.
రెండు వేల మనకు మంచి
నాలుగవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కైప గురునాథ్ రెడ్డి గారు, అక్కుమల్ల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు తొమ్మిదవ జతగా చివరి జతగా పోటీకి రావాలా.
ఇదామా ఉందా సాయి?
ఐదవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ నందవరం చౌడేశ్వర తల్లి ఆశీస్సులతో గోపిరెడ్డి అనిల్ కుమార్ రెడ్డి గారు, వెంగళాయపల్లి గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ అంకాల యాదవ్ గారు నాలుగవ జతగా పోటీకి రావాలా. సాయంత్రం మూడు గంటల సమయానికి సిద్ధంగా ఉండాలా మీ జత. ఆరవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ కన్న తిమ్మరాయుడు స్వామి ఆశీస్సులతో జె నైనిక గారు, చిన్నమల్ కాపురం వారు ఏడవ జతగా పోటీకి రావాలా. ఏడవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ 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 బరక సంజయ్ రాయ్ స్వామి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు అండ్ కంబైన్ కాకర్ల నాగజ్యోతి గారు, అక్కుమల వారు రెండవ జతగా పోటీకి రావాలా.
అవేంది?
ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో గిత్త నాగేశ్వరరావు గారు, పెసరాయి వారు. డ్రాలో రెండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మీరు కూడా నెంబర్ వన్ సిద్ధంగా ఉండాలి. మీరు ఇరవై నిమిషాల్లో మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలా.
అన్న, కమిటీ మెంబర్స్ అందరికి వచ్చా లైన్ నిలబడన్నారా?
ఉప్పరి బాలయ్య గారు, పల్కూరు వారు డ్రాలో పాల్గొనాలా. ఉప్పరి బాలయ్య గారు, పల్కూరు వారు, మీరు లేని కమిటీ వారు డ్రా తీస్తున్నారు మరి. రైట్, ఆరవ జతగా పోటీకి రావాలా. ఉప్పరి బాలయ్య గారు, పల్కూరు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు.
నా కమిటీ మెంబర్స్ అందరు.
గిత్త నాగేశ్వరరావు గారు, పెసరాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఇరవై నిమిషాల్లో మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలా.
ఇప్పుడు జరిగేది ఏమో తెలుసు.
అదేవిధంగా తదుపరి డ్రాలో రెండవ జత కూడా హెవీ హెవీ కాంపిటీషన్ జత శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.